Welcome to Hamara Nalgonda. Nalgonda జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి udipi hotel, hyderabad road సమీపంలో ఉన్నటువంటి ఉడిపి హోటల్లో నిన్న రాత్రి ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ప్రజారోగ్యంపై దాడి జరిగిందని చెప్పొచ్చు. ఒక వ్యక్తి ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేయడంలో ఇడ్లీ తినడంతో ఇడ్లీతో పాటు ఆ సాంబార్లో ఒక జెర్రీ వచ్చింది. ఆ జెర్రీ కూడా విషపూరితమైన జెర్రీ. దానిపైనే ఆ అబ్బాయిలు వాళ్ళు food సేఫ్టీ ఫాసీ వారికి కూడా కాల్ చేయడం జరిగింది. వారు ఎవరు కూడా రెస్పాండ్ కాలేదు. ఆ తదుపరి క్షణంలో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి 2 టౌన్ సిబ్బందికి 100కి కాల్ చేయడం జరిగింది. పోలీసులు రావడం జరిగింది. అదే విషయమై ఆ ముగ్గురు వ్యక్తులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే ఈ నల్గొండలో food సేఫ్టీ అధికారులు కూడా తమదైన శైలిలో బాధ్యతను విస్మరించి పనిచేస్తున్నారని తెలుస్తా ఉన్నది. ఆరోపణలు పెద్ద ఎత్తున వెల్లువెత్తుతా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఉడిపి హోటల్లో ఎక్కడైతే food సేఫ్టీ సంబంధించిన స్టాండర్డ్స్ కానీ వాళ్ళకి కావాల్సిన లైసెన్స్ కానీ ఇక్కడ డిసిప్లే చేయాలి, కానీ ఇక్కడ డిసిప్లే కూడా చేయలేదు వాళ్ళు. అదేవిధంగా మరి food సేఫ్టీ అధికారులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? అదేవిధంగా ఇక్కడికి బాధితులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్దారులు కూడా ఇక్కడ రావడం జరిగింది. లోపల ఒక రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళని కంప్లైంట్దారుల్ని విచారణ చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇదే విషయం వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏం జరిగింది, అసలు విషపూరితమైన పదార్థం రావడానికి గల కారణం ఏంటి, food సేఫ్టీ స్టాండర్డ్స్ ప్రకారం 2006 ప్రకారం ఇది వీళ్ళపై 270, 269 యాక్ట్ ప్రకారం వీరిపై చర్యలు తీసుకోవాలి. వెంటనే అపరిశుభ్రమైన విషపూరితమైన ఆ పురుగు ఉన్నందుకు వారిపైన వెంటనే ఈ హోటల్ సీజ్ చేసే అంశం. కానీ ఇంతవరకు కూడా ఆ food సేఫ్టీ అధికారులు కూడా ఏదో నూనె మీద చేతులు రాసినట్టుగా వారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. చూద్దాం అసలు ఏం జరుగుతూ ఉందో.
ప్రసాద్ udipi hotel రావడం జరిగింది. రెండు ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేస్తే దాంట్లో జెర్రీ వచ్చింది. ఇదేందని అడిగితే మా షెఫ్కి చూపిస్తానని తీసుకొని పోయి కిచెన్లో పడేసారు. ఏదంటే లేదు, మేము ఫోటోలు తీసుకున్నాం కాబట్టి సరిపోయింది. ఎఫ్ఎస్ఎస్ఐకి కాల్ చేసాం, ఆన్లైన్లో వేసి కాల్ చేస్తే వాళ్ళు ఎత్తలేదు, ఫోన్ ఎత్తలేదు. మరి అది nalgonda వాళ్ళదో ఎవరిదో మాకు తెలియదు.
హెల్ప్ లైన్ కూడా చేస్తే రాలే.
హెల్ప్ లైన్కి చేసాం, రాలేదు. రాకపోయేసరికి మేమేం చేసామంటే పోలీసు వాళ్ళకి కాల్ చేసాం. డైల్ 100 చేస్తే వాళ్ళు వచ్చారు, పిటిషన్ రాయమన్నారు, రాసాం. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు వచ్చి కాల్ చేసారు, మేము మాకు కాల్ చేయలేదని ఎఫ్ఎస్ఐ వాళ్ళు అన్నారు. షటర్ వేసారు, అన్ని షటర్లు వేసి ఒక షటర్ ఓపెన్ చేసి ఒక 20-30 మంది దాకా ఉండి ఏంది మీది ఏంది ఏం కావాలి అన్నట్టు మాట్లాడారు. అంటే మీకు ఏమన్నా పైసల కోసం చేస్తుర్రా, మేము food చిన్నపిల్లలు వాళ్ళు
పైసల కోసం చేస్తురా?
ఎప్పుడైంది అది?
నైట్ 11:30 20 అట్లా అయింది.
షటర్ లేసిన కూడా ఆ టైం.
షటర్లు అన్నీ వేసారు. మేము ఓన్లీ మేము ముగ్గురే ఉన్నాం, న్యూసెన్స్ చేస్తారు అని చెప్పారు. మేము ముగ్గురే ఉండి మేమేం న్యూసెన్స్ చేస్తాం, ఒక 10 మందిని పిలిస్తే న్యూసెన్స్. మేము ముగ్గురే ఉన్నాం, కూర్చున్నాం, అందరు వచ్చే ఓనర్ వచ్చేదాకా మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత ఏమన్నాడు, నీకేమైనా కావాలా? సారీ చెప్తాను. సారీ చెప్తే ఎవరికి కావాలి, చిన్నపిల్లలు ఏమైనా అయింది. సరే నేను 20-30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నా అంటున్నాను, ఉంటుండేమో మాకు తెలియదు. మేము నిన్న ఈరోజు చనిపోతే ఎవరు రెస్పాన్సిబుల్? నువ్వు రేపు వచ్చి నేనేమన్నా ఏమో
తినారు కదా, అందరూ తింటారు కదా.
మీకు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ రావడానికి కారణం ఏంది?
మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కాల్ చేసి మీరు ఇక్కడికి రండి, మీ స్టేట్మెంట్ మాకు కావాలి అని పిలిచారు. మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చాం. ఇది జరిగింది. మీరు ఒక అతను ఎవరో పర్సన్ ఉన్నారో తెలియదు, మీకు ఏమైనా డబ్బులు కావాలా, మీకు డబ్బుల కోసం ఇది చేస్తారా అని అడిగాను. అది మాకు నచ్చలేదు, అదే అసలు నచ్చలేదు.
ఇదేదో కొత్తగా ఉంది మీరేసిరా అన్నట్టు మాట్లాడు.
ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటారు, మీరే మేము వేసినప్పుడు మేమెందుకు కంప్లైంట్ చేసుకుంటాం, మాకేం అవసరం, మాకు ఏదొద్దు డిమాండ్, మా డిమాండ్స్ ఏం లేవు, food సేఫ్టీగా ఉండాలి. ఇది వెజ్ హోటల్ అని ఇక్కడ వచ్చి చాలా మంది తింటారు, చిన్నపిల్లలు కూడా తింటారు. ఇడ్లీ సాంబార్ అంటే చిన్నపిల్లలు ఎక్కువ ఇష్టపడి తింటారు. మేము ఈ నిన్న వచ్చింది కాదు, మేము చాలా రోజుల నుంచి వస్తున్నాం. ఇట్లా జరిగింది. ఇంత ఇర్రెస్పాన్సిబుల్ అంటే స్టాఫ్ సరిగ్గా లేదా, క్లీనింగ్ సరిగ్గా లేదా, ఇది దీన్ని అడగడానికి మేము కంప్లైంట్ ఇచ్చినాం.
ఒక్కళ్ళు అనే కాదు కదా అన్న, అందరు తింటారు కదా, ప్రతి ఒక్కరు తింటారు. ఇక్కడికి వచ్చేదే వెజ్ తినడానికి. మేము చాలా దూరం నుంచి వచ్చినాం, ఓల్డ్ సిటీ నుంచి, పీడీసీ నుంచి, ఈ రాకిల్స్ కాలనీ నుంచి వచ్చాం. ఎందుకు వచ్చినాం? మండే రోజు వెజ్ తినాలి.
అంటే మిమ్మల్ని ప్రలోభ పెట్టే ప్రయత్నాలు అయితే వాళ్ళు
చేసినారు చేసినారు.
రెచ్చగొట్టే అయితే వేసారు,
అంటే మీరు తిన్న తర్వాత ఆ గిన్నెల్ని ఎమ్మటే తీసుకొని వెళ్ళి బయట పడేసారా?
తీసుకొని వెళ్ళి బయటపడేసారు.
ఎందుకు తీసుకోబోతున్నాం అంటే కన్వర్జేషన్లోనే వీడియో తీసుకున్నాం కాబట్టి సేఫ్ అయిపోయింది మాకు.
వీడియో ఉందా మీ దగ్గర? అది
ఉంది.
బాగుంది. అది ఓనర్ కూడా ఏం చెప్పలేదు అంతే.
మనతో పాటు చాలా సంవత్సరాలుగా ఇక్కడే టిఫిన్ చేస్తున్నటువంటి యువ నాయకుడు చందన్ ఉన్నారు. చందన్ అడిగి తెలుసుకుందాం అసలు ఉడిపిలో ఇలాంటి దారుణమైన సంఘటన జరగడానికి గల కారణం, అసలు అక్కడ ఫుడ్ సేఫ్టీ అధికారితో కూడా మాట్లాడినట్టు తెలుస్తా ఉన్నది, వారి మాటల్లో తెలుసుకుందాం. చందన్ చెప్పు, అసలు ఎలా ఉంది నల్గొండలో ఆహార నాణ్యత ప్రమాణాలు, అసలు ఏంటి, ఏం జరుగుతా ఉన్నది నల్గొండలో?
అన్న, ముందుగా చూసుకుంటే మనం ఆరోగ్య మహాభాగ్యం అన్నట్టుగా మన ఆరోగ్యం కాపాడుకోవడం కోసం ఎన్నో రకాల వ్యాయామాలు, ఎక్సర్సైజెస్, మార్నింగ్ వాక్స్ ప్రతి ఒక్కటి చేస్తుంటాం. అట్లా చేసిన తర్వాత ఆఫీస్ పోయేటప్పుడు రెడీ అయిపోయో, ఇంకా సరే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ లేకనో బయట బ్రేక్ఫాస్ట్ చేయడమో, నేను చాలా రోజులకెళ్ళి చిన్నప్పటి నుంచి నేను ఉడిపి హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేశాను. ఎందుకంటే కొంచెం నాణ్యతంగా ఉంటుంది, వెజ్ ఉంటుంది, ప్యూర్ వెజ్ ఉంటుంది కాబట్టి తినడం కోసం ఇక్కడికి వస్తుంటాం. అయితే అందులో భాగంగా ఏమైంది, నేను నైట్ మనోళ్ళు మిత్రులు వచ్చి ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేసుకొని తినే టైంకి అందులో జెర్రీ వచ్చింది, పాయిజనస్ జెర్రీ. అంటే జెర్రీ అంటే నార్మల్ జెర్రీ, పాయిజనస్ జెర్రీ. అది ఒకవేళ తిని ఉంటే వాళ్ళకి food పాయిజన్ అయిపోయి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉండేదో మనం చెప్పలేని పరిస్థితులు ఉండడం ఇప్పుడు. అలాంటివి వాళ్ళు ముందుగానే గమనించి యజమానానికి అడిగినారు, అన్న ఏంది ఇది ఇట్లా ఉంది కదా అంటే, వాళ్ళు షటర్ ఆఫ్ చేసి 30 మంది స్టాఫ్ మొత్తం వాళ్ళ ముగ్గురిని లోపలుంచి, ఏంది మీకు ఏం కావాలి, దేని చేస్తారు ఇట్లా, మా హోటల్ పేరు పోతుంది, మీరు మా పేరు బయటకు వస్తే బాగుండదు, ఇట్లా చేయొద్దు, మీకు ఏం కావాలి, డబ్బులు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పేసి వాళ్ళు మాత్రం సంపాదించడం జరిగింది. వాళ్ళు నుండి డబ్బులు కాదు మాకు ముఖ్యము, మాకు ఆహార భద్రత కావాలి, చాలా నీట్గా ఆహారం పెట్టాలి మాకు, చిన్నపిల్లలు తింటుంటారు, ఆఫీసర్స్ తింటుంటారు, ఎంతోమంది తింటుంటారు. అట్లాంటి ఆహారం ఇట్లా కలుషితం అయిపోతే ప్రజల పరిస్థితి ఏంటి, ఎవరు పట్టించుకుంటారు? అదే సమయంలో food సేఫ్టీ ఆఫీసర్కి ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు. రెస్పాన్స్ లేకపోయేసరికి మాకు పోలీస్ స్టేషన్ మీద ఒక నమ్మకం ఉంది కాబట్టి స్థానిక ఎస్ఐ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసి ఎస్ఐ గారు చాలా సానుకూలంగా స్పందించి దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి food సేఫ్టీ ఆఫీసర్తో కూడా మాట్లాడి ఇక్కడికి వచ్చి మాట్లాడిన తర్వాత food సేఫ్టీ ఆఫీసర్ మాకు ఫోన్ చేస్తే మీ స్టేట్మెంట్ తీసుకుంటే ఇక్కడ రమ్మంటే ఇక్కడికి వచ్చాము. దయచేసి ఇంకోసారి ఇట్లా అంటే ఈ రకమైన ఆహారాన్ని ప్రజలకు అందించకండి. దయచేసి చిన్న చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు ఆహారం ఇక్కడ స్వీకరిస్తుంటారు. దయచేసి నాణ్యత పాటించండి. అలాగే ఇక్కడ అంటే ఫుడ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఇచ్చే లైసెన్స్ని కూడా మీరు ఇక్కడ డిస్ప్లే చేయాలి కదా. అంటే అన్ని హోటల్లో లాగా మీరు కూడా ఇక్కడ డిస్ప్లే చేయాలి. ఎందుకంటే ఎంతో ప్రాధాన్య పొందిన udipi hotel అనేది చాలా nalgonda లో ఫేమస్ కాబట్టి ప్రజలకు మీరు నమ్మకంగా ఆ లైసెన్స్ అయినా సరే మీరు రోజు వాడే సరుకులని నీట్గా అంటే day by day, day by day, day by day, day by day, every day ఆ సరుకులను ఎవ్రీ డే మీరు తీసుకురావాలని చెప్పేసి చెప్తున్నాము. దయచేసి కొంచెం నీట్నెస్ కూడా పాటించి నీటు గురించి ప్రజలకు ఎలాంటి హాని కలగకుండా ఇలాంటి సంఘటన మళ్ళీ ఇంకోసారి రిపీట్ కాకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.